ఆనందకర్పూరనీరాజనం దర్శయామి, నమస్కారాం సమర్పయామి.
ఎవరు వచ్చారు? పూజలు అయిందా?
సిద్ధి వినాయక సమర్పయామి. నీరాజనం దర్శయామి, నమస్కారాం సమర్పయామి. యజమానస్య వరసిద్ధి వినాయక అనుగ్రహ సిద్ధిరస్తు. పూజాం సమర్పయామి, నమస్కారాం సమర్పయామి.
రాబోడు
అనుగ్రహ సిద్ధిరస్తు. ఇష్టకామ్యార్థ శతమానం భవతి శతాయుః పురుషాయుష్యేవేంద్రియే వర్తతే మనోవాంఛా సిద్ధిరస్తు.
నిలబడి పర్వాలేదు. ఇంకా ఎంత కారణం.
సార్, ఒక్క నిమిషం, వీడియో ఇస్తాను సార్.
సిద్ధిరస్తు.
16 మే నా పుట్టినరోజు. పుట్టినరోజు పురస్కరించుకొని గత 30 సంవత్సరాలుగా అన్ని మతాలు, అన్ని కులాల వారికి పాల్గొన్న ఆ రోజు పెళ్ళిళ్ళు చేసుకున్న వారికి ఈ ప్రాంతంలో పారితోషికం ఇవ్వటం జరుగుతూ వస్తున్నది ఆనవాయితీగా. ఇప్పుడు కూడా ఈ 16 మే పెళ్లి చేసుకునే దంపతులకు సుమారు 80,000 రూపాయలు వారికి క్యాష్ రూపేణా, మరి పట్టు వస్త్రములు, బంగారు తాలిబొట్టు ఇవంతా ఇవ్వటం జరుగుతుంది. సో మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా, ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా, లేకపోతే మీ కుటుంబంలో ఎవరన్నా ఉన్నా, ఆ రోజు పెళ్ళిళ్ళు చేసుకుంటే మీకు ఫైనాన్షియల్గా హెల్ప్ కావాలనుకున్న వాళ్ళు మా ఆఫీస్ ఇక్కడే ఓపెన్ చేసాం. ఇప్పుడు దాంట్లో అప్రోచ్ కావచ్చు. రాయలసీమ హక్కుల ఐక్య వేదిక ఆఫీసు, ఇక్కడ అందరూ ఉంటారు. వాళ్ళు ఎన్రోల్ చేసుకుంటారు. కొన్ని కండిషన్స్ ఉన్నది. ఏమంటే వాళ్ళు సిగరెట్లు కానీ తాగటం కానీ అలవాటు, దురలవాట్లు ఉండరాదు. అలాగే వారు మేజర్ అయి ఉండాలి, ఆధార్ కార్డు ఇవ్వాలి. ఈ ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా ఎన్రోల్ చేసుకోవటం, వారికి ఆ పారితోషికం ఆ రోజు ఇవ్వటము, వస్త్రాలు, పట్టు వస్త్రాలు లేకపోతే బంగారుది తాలిబొట్టు అవన్నీ ఇవ్వటం జరుగుతుంది. సో ఆనవాయితీగా వస్తున్న ఈ సంప్రదాయాన్ని మేము చేస్తున్నది, అది కంటిన్యూ అవుతుందని మా ప్రజలకు తెలియజేస్తుంది.